నమస్తే, welcome to our channel. YCP అధినేత YS Jaganmohan Reddy Europe trip ముగించుకొని బెంగళూరులో ల్యాండ్ అయ్యారు. మరి ప్రస్తుతం ఆయన ఇండియాలో ల్యాండ్ అవ్వడం చర్చనీయాంశంగా మారింది. ఎందుకు అంటే ఆయన ట్రిప్ 15 రోజులు ఉండగా అక్టోబర్ 11న బయలుదేరి అక్టోబర్ 24న వస్తారనే సమాచారం ఉంది. కానీ ముందుగానే ఎందుకు వచ్చేసారు? ఏదైతే సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలైందో దాని గురించే భయపడ్డారా? అసలు ఏం జరుగుతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఆయన ఇండియాలో బెంగళూరులో నిన్న దీపావళి సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు సార్. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఆయన ఇండియాకి ల్యాండ్ అవ్వడం గురించి అయితే చర్చనీయాంశంగా మారింది. మరి ఎందుకు 15 రోజుల ట్రిప్, కోర్టు కూడా 15 రోజులకు అనుమతి ఇచ్చింది, ఆయన ముందుగానే ఎందుకు వచ్చేసారు? అంటే సిబిఐ కోర్టులో ఏదైతే అధికారులు పిటిషన్ దాఖలు చేశారో ఫోన్ నెంబర్ గురించి, ఈ ఫోన్ నెంబర్ గురించే భయపడ్డారా అని చెప్పి ప్రస్తుతం అందరూ కూడా ఈవెన్ వైసీపీ క్యాడర్ కూడా ఇదే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏం చెప్తారు ఈ అంశం పైన?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ధిక్కార ధోరణి మనకందరికీ తెలుసు. ఆయన కోర్టుల్ని లేదు వ్యవస్థల్ని కనీసం మాత్రం కూడా గౌరవించడం అనేది మనకందరికీ తెలుసు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వెన్నులో వణుకు పుట్టించేలాగా చేయగలిగింది ప్రస్తుత సిబిఐ అఫిడవిట్. కారణం ఏంటి అంటే సిబిఐ న్యాయస్థానం అనుమతి మేరకు ఆయన యూరోప్ పర్యటనకు వెళ్ళారు. అలా యూరోప్ పర్యటనకు వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ అనుమతి కోర్టు నుంచి పొందే సందర్భంలో కోర్టు విధించిన కొన్ని షరతుల మేరకు ఆయన పర్యటనకు సంబంధించిన వివరాలు కోర్టుకి సబ్మిట్ చేయాలి. మొట్టమొదటి సిబిఐకి కొన్ని వివరాలు ఇవ్వాలి. ఆయన ఏమేమి వివరాలు కోర్టు ఆయన్ని నిర్దేశించింది? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు, ఎన్ని రోజులు నీ పర్యటన, అలాగే నీ కాంటాక్ట్ డీటెయిల్స్ లైక్ నీ మొబైల్ నెంబరు, నీ మెయిల్ ఐడి. ఎందుకంటే ఒకవేళ ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో నేను కాంటాక్ట్ చేయాలి అని అంటే సిబిఐకి నీ వేరే బోర్డ్స్ తెలియాలి. కారణం ఏంటి అంటే సిబిఐ దగ్గర 11 కేసుల్లో నువ్వు అక్యూజ్డ్ నెంబర్ 1గా ఉన్నావు. సిబిఐ దాఖలు చేసిన 11 ఛార్జ్షీట్లు నీ మీద నమోదై ఉన్నాయి. నువ్వు 16 నెలలు జైల్లో ఉండొచ్చావు. ఇవాళకి కోర్టుల్లో ఆ కేసులు విచారణ కొనసాగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో నీకు నువ్వు సొంతంగా వెళ్ళలేని పరిస్థితుల్లోనే సిబిఐ కేసుల నేపథ్యంలోనే న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి అనుమతి పొందుతున్నావు. అటువంటప్పుడు సిబిఐ పర్యవేక్షణకి లోబడే నీ పర్యటన సాగాలి అని చెప్పని సిబిఐకి డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళమని చెప్పారు. ఇక్కడ ఈయన కొంత అతి తెలివి ప్రదర్శించాడు. నేనేంటి, నా డీటెయిల్స్ సిబిఐకి ఇవ్వటం ఏంటి అని చెప్పనే అహంకారపూరితమైన ధోరణితోటి తన డీటెయిల్స్ కాకుండా, తన మొబైల్ నెంబర్ కాకుండా వేరే ఇంకెవరిదో మొబైల్ నెంబర్ ఇచ్చి బయలుదేరాడు. తర్వాత సిబిఐ కూడా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు. అలా క్రాస్ చెక్ చేసుకున్నప్పుడు ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ ఆయన కాదు అని చెప్పని తేలింది. ఈ నెంబర్ ఆయనది కాదు అని చెప్పని. దాంతో సిబిఐ అధికారులు ఒకసారి గులిక్కిపడ్డారు. ఇతను విదేశీ పర్యటనకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మనం నిరభ్యంతర పత్రం ఇచ్చాం అతనికి, అంటే మన వైపు నుంచి అతను వెళ్ళి రావడానికి మనం అభ్యంతరం వ్యక్తం చేయలే. మరి దాన్ని అడ్వాంటేజ్కి తీసుకొని అతను అనుమతి పొందాడు, విదేశీ పర్యటనకు వెళ్ళాడు. వెళుతూ ఈ విధమైన తప్పుడు డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళాడు. ఒకవేళ రేపు ఇండియాకు మళ్ళీ తిరిగి వస్తాడా రాడా? మరి అతను కనుక తిరిగి రాని పక్షంలో ఇన్ని కేసుల్లో అక్యూజ్డ్గా ఉన్న వ్యక్తిని మనకు మనమే గడప దాటించి పంపించినట్టుగా వాళ్ళ న్యాయస్థానం, సమాజం భావించడానికి ఆస్కారం ఉందేమో, ఇది మన క్రెడిబిలిటీ ఫ్యాక్టర్, మన ఇంటిగ్రిటీ సమస్య అని చెప్పని సిబిఐ కూడా ఫీల్ అయింది. ఫీల్ అయ్యి ఇమ్మీడియట్గా కోర్టుని అప్రోచ్ అయ్యారు వాళ్ళు. కోర్టు దృష్టికి ఇతని వ్యవహార శైలి తీసుకురావడం జరిగింది. అంటే న్యాయస్థానం నుంచి అనుమతి పొందే క్రమంలో న్యాయస్థానం విధించిన షరతులని అతను ఉల్లంఘించాడు. తన అవసరం రీత్యా అనుమతులు పొందుతూ ఉన్నాడు. అదే సందర్భంలో న్యాయస్థానం ఏమి తలగొట్టి మొలేసే కండిషన్స్ ఏం పెట్టలా. నీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇచ్చెళ్ళు, నువ్వు ఎక్కడికి పర్యటిస్తున్నావు, ఎన్ని రోజులు పర్యటిస్తున్నావు, ఆ బేసిక్ డీటెయిల్స్ ఇవ్వమన్నారు. ఇవాళ కోర్టులో అన్ని కేసుల్లో విచారణ ఎదుర్కొంటూ మరి ఆ మాత్రపు బేసిక్ డీటెయిల్స్ కూడా న్యాయస్థానానికి ఇవ్వకపోతే డెఫినెట్గా అతని వ్యక్తిత్వం ప్రశ్నార్థకం అవుద్ది.
సార్, ఇక్కడ ఇంకో పాయింట్ సార్, గడిచిన 7 ఏళ్ల నుంచి కొనసాగుతున్నటువంటి వివేక మర్డర్ బయటకు వచ్చింది, అందులో సంచలన విషయాలు బయటకు వచ్చింది గూగుల్ టేక్అవుట్ ద్వారా అని చెప్తూ ఉంటారు సార్. అంటే ఇప్పుడు ఇక్కడ ఈయన నెంబర్ ఇస్తే లండన్లో యూరోప్ ట్రిప్లో ఆయన ఏం చేసినా బయట పడతాయి అనేటువంటి నేపథ్యంలోనే ఆయన వేరే నెంబర్ ఇచ్చారా? జరిగి ఉండొచ్చు సార్.
ఇక్కడ ఒకటి ఉంది, మొట్టమొదట ఆయనకి న్యాయస్థానాల పట్ల గౌరవభావం లేదు. నేను ఇందాకే నా ఇంటర్వ్యూలో చెప్పినట్టుగా ఒక రకమైన ధిక్కార ధోరణి, నేనేంటి, నా స్థాయి ఏంటి, నాకున్న ప్రజాబలం ఏంటి, నన్ను సిబిఐ న్యాయస్థానమో ఇంకొకరు నా వేరే బోర్డ్స్ వాళ్ళకి డిస్క్లోజ్ చేయమని చెప్తారా, వాళ్ళు చేయమంటే నేను చేస్తానా, నాకేం అవసరం అని చెప్పని ఒక రకమైన బరితెగింపు ధోరణితో తప్పుడు సమాచారం ఇచ్చాడు. వేరే వాళ్ళ ఫోన్ నెంబర్ డిస్క్లోజ్ చేయటం అనంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికి 4 దఫాలు ఎన్నికల్లో నెగ్గున్నాడు కదా, ఇదే తప్పుడు సమాచారం ఆయన ఎన్నికల అఫిడవిట్లో కనుక ఫైల్ చేశాడు అనుకో, నామినేషన్ సందర్భంగా నామినేషన్ రద్దు అయిపోద్ది, స్క్రూటినీలో ఈయన నామినేషన్ రిజెక్ట్ చేస్తారు. అంటే అంతటి కీలకమైన తప్పుడు సమాచారం ఇవ్వటాన్ని చట్టరూపంలో చూసినప్పుడు అంత కీలకంగా భావిస్తారు. మరి అటువంటి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే సిబిఐ ఈ అంశాన్ని న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చి ఇవాళ సిబిఐకి తప్పుడు సమాచారం ఇచ్చాడు, మరి అతను అక్కడ ఏమేం చేస్తున్నాడో మాకు పర్యవేక్షణ లేకుండా పోయింది, అతను మమ్మల్ని మోసం చేశాడు, కాబట్టి ఇమ్మీడియట్గా అతనికి ఇచ్చిన ఈ ముందస్తు అనుమతులు రద్దు చేయండి అని చెప్పని సిబిఐ న్యాయస్థానంలో పిటిషన్ ఫైల్ చేశారు. ఫైల్ చేసినప్పుడు ఇక్కడ ఇంకొక అంశం కూడా ఉంది. ఇప్పుడు 15 రోజుల కాలపరిమితికి అతను అనుమతి పొందాడు. అనుమతి పొందినప్పుడు అతను ఈ అనుమతి పొందే క్రమంలో న్యాయస్థానాన్ని సిబిఐని తప్పుదో పట్టించే సమాచారం ఇచ్చాడు అని చెప్పని నిర్ధారణ అయిన తర్వాత అతని మీద ఇన్ని కేసులు నమోదై ఉండి ఇన్ని కేసుల్లో అతను అక్యూజ్ నెంబర్ 1గా ఉన్నప్పుడు అతనే స్వయంగా తప్పు చేసినప్పుడు న్యాయస్థానాలు కూడా వేగంగా స్పందించాలి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే న్యాయస్థానాలు చాలా క్యాజువల్గా, ఇక్కడ టైం కన్స్ట్రెయిన్ చాలా ఇంపార్టెంట్. అతను ఎందుకు తప్పుడు సమాచారం ఇచ్చావు, ఎవరి నుంచి తప్పించుకోవడానికి తప్పుడు సమాచారం ఇచ్చావు అంటే నీ మీద సర్వైలెన్స్ లేకుండా ఉండటం కోసం నువ్వు తప్పుడు సమాచారం ఇచ్చావు. సర్వైలెన్స్ ఉండకూడదని చెప్పి నువ్వు ఎందుకు అనుకున్నావు అంటే ఏదో సంథింగ్ ఏదో ఫిషి అంటారు కదా, నువ్వు ఏదో తప్పుడు పనులు చేస్తున్నావు, ఎవరో కలవకుండా వ్యక్తిని కలుస్తున్నావు కాబట్టి నీ వేరే తెలియకుండా ఉండటానికి ప్రయత్నం చేసావు. అటువంటప్పుడు అతనికి ఇచ్చిన అనుమతులు రద్దు చేస్తే రాలి, ఎక్కడ రద్దు అవుతాయోనని చెప్పని ఇప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. మనకు ఒక సామెత ఉంది, అతి వినయం దూరత లక్షణం అంటారు. చూసారా సార్, మీరు 15 రోజులు ఇచ్చినా కూడా నేను వారంలో వచ్చేసాను అని చెప్పని చూపించుకునే తాపత్రయం. అంటే చేసినవన్నీ చేసి తప్పుడు సమాచారం ఇచ్చి మళ్ళీ నాకు అటువంటి ఉద్దేశం ఏమి లేదు సార్, నేను చూసారా ముందే వచ్చేసానని చెప్పని న్యాయస్థానాన్ని బురిడీ కొట్టించే ప్రయత్నం. అదే ఈ ఇష్యూ కనుక సిబిఐ కనిపెట్టకపోతే, ఈ పిటిషనే కానీ ఫైల్ చేయకుండా ఉన్నట్టయితే, ఇది మీడియాలో చర్చనీయాంశం కాకుండా ఉన్నట్టయితే అసలు ఇండియాలోకి అడుగు పెట్టేవాడో కాదు, అడుగు పెట్టినా ఎన్నాళ్ళకి పెట్టేవాడు. కాబట్టి ఇక్కడ మనకి 100కి 100 రూపాయలు నిర్ధారణ అవుతున్నది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు తన అవసరాల రీత్యా తనకు ప్రమాదం ముంచుకొచ్చింది అనుకున్న రోజు న్యాయస్థానాలని పట్ల గౌరవం ఉన్నట్టుగా నటించే వ్యక్తి తప్ప అతనికి న్యాయస్థానాలన్నా, పోలీస్ డిపార్ట్మెంట్ అన్నా, విచారణ సంస్థలన్నా, వ్యవస్థలన్నా కూడా చాలా చులకన స్వభావం ఉన్నాయనేది వాస్తవం. మనం చూసాం కదా, ఆయన ఎన్ఐఏ కోర్టులో కేసు ఆయనదే ఉంది, ఆయన బాధితుడిగా. ఆయన చేసిన ఆరోపణల మేరకు జరిగిన విచారణలో ఎన్ఐఏ విచారించి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది. ఆ కేసులో అక్యూజ్డ్గా ఉన్న జల్పల్లి శ్రీనివాస్, అతను బెయిల్ పిటిషన్ ఫైల్ చేసుకోవడానికి ఈయన సహకరించకుండా 5 సంవత్సరాల పాటు బాధితుడిగా ఈయన స్టేట్మెంట్ ఇవ్వాల. దాంతో అతను 5 ఏళ్ళు జైల్లో ఉండిపోయాడు. అంటే తన ప్రత్యర్థులైతేనేమో ఈ వ్యవస్థలను ఈ విధంగా వాడుకుంటాడు, తాను కట్టుబడాల్సి వస్తే మాత్రం ఆ వ్యవస్థలకి గుర్తింపు ఇవ్వడు, గౌరవం ఇవ్వడు. ఇటువంటప్పుడు ఇవాళ సిబిఐ ఫైల్ చేసిన ఈ పిటిషను ఎక్కడున్నా సరే మనకి కలుగులో నెలికిన బయటికి రప్పించడానికి పొగ పెడతారు. అలాగే ఇతని దొంగ పనిని పసిగట్టి న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చి 24వ తారీఖు రావాల్సిన జగన్మోహన్ రెడ్డిని పరిగెత్తుకుంటా 19, 20 తారీఖులకి మరి భారతదేశంలో వాలిపోయేలాగా చేయగలిగింది అంటే సిబిఐ. ఇప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి రిలీజ్ అవ్వాల్సిన అవసరం ఉంది. వ్యవస్థలు వ్యక్తుల కన్నా బలమైనవి. నేనే సర్వం సహా, నేనే అందరినీ శాసిస్తా అని చెప్పనే అహంభావ ధోరణి, బరితెగింపు ధోరణి ప్రదర్శించే జగన్మోహన్ రెడ్డికి సిబిఐ ద్వారా సబ్మిట్ అయిన ఈ పిటిషను ఒక కొరడా దెబ్బలాగా తగిలిందనేది వాస్తవం.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.